కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఒకళ్ళని నిందించడం మన పని కాదు, వాస్తవాలు చూపించా. ఎట్లా? Kakinada seaport limited managing director KVR complaint ఆధారంగానే FIR కట్టారా? FIRలో మిస్ అయిన అంశం ఏంటి? కావాలని ఎవరిని ఎవరు తప్పిస్తున్నారు? ఏంటి ఇదంతా? కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ విషయం అనగానే వాస్తవమా అవాస్తవమా, నిజమా అబద్ధమా అనే విషయాలు, అంటే ఇప్పటి వరకు మనందరికీ తెలిసిన విషయాలు పక్కన పెడితే, Kakinada seaport limited managing director Karnati Venkateswararao ఒక కంప్లైంట్ ఇచ్చారు సిఐడికి. ఆ కంప్లైంట్లో కొన్ని అంశాలు మిస్ అయ్యాయి అనే మాటలు వినిపిస్తున్నాయి. అసలు ఆ మిస్ అయిన అంశాలు ఏంటో చూస్తే నివ్వెరపోవాల్సిందే. చూద్దాం అవేంటో. ఏ నేరంలోనైనా ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఒకటి కుట్రదారులు, రెండు సూత్రధారులు, మూడు పాత్రధారులు. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, దీన్ని మళ్ళీ టచ్ చేద్దాం. నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాం. అసలు FIR అనే దాన్ని దేన్ని బేస్ చేసుకొని కడతారు? కంప్లైంట్ బేస్ చేసుకొని కడతారు. మరి ఇక్కడ FIRని కంప్లైంట్ని బేస్ చేసుకొని కట్టారా లేదా అనే అంశం కూడా గుర్తుపెట్టుకోండి. ఇది సెకండ్ పాయింట్, దీన్ని కూడా మళ్ళీ టచ్ చేద్దాం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే FIRలో ఎంతమంది పేర్లు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు అనేది ఒక్కసారి చూద్దాం. Y Vikrant Reddy, V Vijayasai Reddy, Sarathchandra Reddy, PKF Sridhar and Santhanam LLP. ఇక లాస్ట్గా అంటే ఐదోది Aurobindo realty and infrastructure private limited and its directors and others. ఇలా 5 పేర్లు మెన్షన్ చేశారు. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు మొత్తంగా 3 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి కేవీఆర్ ఇచ్చిన కంప్లైంట్ కూడా చూద్దాం. ఆ కంప్లైంట్లో ఏముంది అంటే ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎవరు చెప్తే బెదిరించారు అనేది కూడా మెన్షన్ చేశారు. అది కూడా ఒకసారి చూద్దాం. ఇందాక 3 పాయింట్లు గుర్తుపెట్టుకోమన్నాను కదా, అందులో ఫస్ట్ పాయింట్ ఏంటి? ఏదైనా ఒక నేరం గురించి మాట్లాడుకునేటప్పుడు 3 రకాల వ్యక్తులు వస్తారు. ఏమని చెప్పా ఇందాక? కుట్రదారులు, సూత్రధారులు, పాత్రధారులు. కుట్రదారులు అసలు నేరం చేద్దాము అనే ఆలోచన వచ్చిన వాళ్ళని కుట్రదారులు అంటారు. నెక్స్ట్ సూత్రధారులు, నేరం చేయడానికి ప్లాన్ చేసే వాళ్ళని సూత్రధారులు అంటారు. నెక్స్ట్ పాత్రధారులు, ఆ నేరంలో పాలు పంచుకునే వాళ్ళని పాత్రధారులు అంటారు. కేవీఆర్ తన కంప్లైంట్లో ఏం చెప్పారు అంటే, కొంతమంది నా దగ్గరికి వచ్చారు, తనకి కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో ఉన్న షేర్లు 41.12% ఉన్న షేర్లు ఒకరి పేరు మీదకి మీరు బదలాయించాలి, లేకుంటే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కుటుంబ సభ్యులను రోడ్డు మీదకి ఈడుస్తాం, జైల్లో పెట్టిస్తామని కొంతమంది బెదిరించారు అని చెప్పారు. అంతేకాకుండా వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేశారు. వాళ్ళే ఎవరెవరో ఒకసారి చూద్దాం. ఆ వ్యక్తులు ఎవరు అంటే విజయసాయి రెడ్డి, విక్రాంత్ రెడ్డి, పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పి. వీళ్ళు ఆయన వద్దకు వచ్చి ఆయన్ను బెదిరించారు అని అన్నారు. వీళ్ళు సూత్రధారులు. ఇక ఈ షేర్లను ఎవరి పేరు మీద బదలాయించాలి అంటే పాత్రధారులు. ఆ పాత్రధారులు ఎవరు అంటే అరబిందో ఫార్మా కంపెనీ యజమాని పెనమాక శరత్చంద్రారెడ్డి అండ్ డైరెక్టర్స్. వీళ్ళు పాత్రధారులు. మీరు ఒకటి గమనించారా? ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరు వచ్చేసారు. ఎవరు వచ్చారు? సూత్రధారులు వచ్చారు, పాత్రధారులు వచ్చారు. మరి మిస్ అయింది ఎవరు? కుట్రదారులు. మరి కుట్రదారులు ఎవరై ఉంటారు? మీ ఒపీనియన్కే వదిలేస్తున్నా, కామెంట్ చేయండి. ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు, ఒకసారి చూద్దాం. సరే, సూత్రధారులు వచ్చారు, పాత్రధారులు వచ్చారు, మరి కుట్రదారులు కూడా రావాలి కదా. అందుకే మనం ఏం చేద్దాం, మన ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెట్టేసి FIR కాపీ, కంప్లైంట్ రెండు పక్క పక్కన పెట్టి చూద్దాం, అసలు ఏం మిస్ అయింది అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది మనకి. మీరు FIR గమనించారా? 5 పేర్లు ఉన్నాయి, క్షుణ్ణంగా చూడండి. FIRలో 5 పేర్లు ఉన్నాయి. ఇందాక నేను చెప్పిన 5 పేర్లు ఉన్నాయి, చూడండి, జాగ్రత్తగా చూడండి. నేను మళ్ళీ మళ్ళీ ప్లే చేస్తా, ఒకసారి చూడండి. FIRలో 5 పేర్లు మాత్రం ఖచ్చితంగా కనబడుతున్నాయి, ఒకసారి చూడండి. మరి కంప్లైంట్ కూడా చూడాలి కదా, కంప్లైంట్ కూడా చూద్దాం. కంప్లైంట్ కూడా చూడండి. మరి కంప్లైంట్లో ఎన్ని పేర్లు కనబడుతున్నాయి ఒక్కసారి చూడండి, ఒకే ఒక్కసారి చూడండి, క్షుణ్ణంగా చూడండి, క్షుణ్ణంగా చూడండి. మీరు మొత్తంగా చూస్తే స్పష్టంగా ఎన్ని కనిపిస్తాయి? 5 పేర్లే కనిపిస్తాయి కదా. కాదు కాదు, 6 పేర్లు కనిపిస్తాయి. 6వ పేరు ఎవరిదా అనుకుంటున్నారా? నేను అండర్లైన్ చేసా ఆ పేరేంటో. ఎన్నిసార్లు? ఆ కంప్లైంట్ మొత్తంలో 19 సార్లు వచ్చింది. రెడ్ మార్క్ చేశాను, ఒకసారి ఆ పేరేంటో చూడండి, ఒక్కసారి మీరే కంప్లైంట్ చూడండి, తెలుస్తుంది. మీరు కనుక గమనిస్తే FIRలోనేమో 5 పేర్లు ఉన్నాయి కదా, కంప్లైంట్లో 6 పేర్లు ఉన్నాయి. ఇప్పుడు మనమే జనరల్గా ఆలోచిద్దాం ఒకసారి. పలానా వ్యక్తి నన్ను చంపమన్నాడు, పలానా వ్యక్తి నన్ను కొట్టమన్నాడు, పలానా వ్యక్తి నన్ను తిట్టమన్నాడు, పలానా వ్యక్తి నాకు డబ్బులు ఇవ్వమన్నాడు, ఇట్లాగా పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని ఆ పలానా వ్యక్తి పేరు 19 సార్లు వచ్చింది. ఇంతకీ కుట్రదారు ఎవరై ఉంటారు?
చెప్పండి. ఇప్పుడు మనందరం జనరల్గా ఆలోచించుకుంటే మనకు తెలుస్తుంది. మరి FIRలో ఎందుకు పొందుపరచలేదంటారు? ఒకసారి ఆలోచించండి మీరే. మరి ఆ FIRలో మిస్ అయిన ఆరవ పేరు ఎవరిది? ఎందుకు మిస్ చేశారు? కావాలనే మిస్ చేశారా? పొరపాటున మిస్ చేశారా? ఏంటి అనేది మీరు మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. నేను మాత్రం ఎవరి పేరు చెప్పలా. ఎందుకు చెప్పలేదు అంటే ఒకళ్ళని నిందించడం మన పని కాదు. వాస్తవాలు చూపించా. ఎట్లా? FIR, complaint రెండు చూపించా. సో మీరు కూడా ఆలోచించి కామెంట్ చేయండి. మంచి వీడియో అని మీరు అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.